ముంచుకొస్తున్నటువంటి తరుణంలో పశ్చిమ నియోజకవర్గంలో వాడివేడిగా రాజకీయాలు ప్రారంభమయ్యాయి. దీనికి సంబంధించినంత వరకు గణబాబు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ మీరు పరిగెడుతున్నారు సార్ చెప్పండి, పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు మీకు సీటు కేటాయించడం ఏమనిపిస్తుంది సార్?
తప్పదు కదా, మనకు అలవాటు అయిపోయింది. సీటు నుంచి ఉంది కదా, నేను గతంలో కూడా రెండు సార్లు కూడా పోటీ చేశాను, ఇప్పుడు కూడా పోటీ చేస్తాను.
సార్ అయితే ప్రత్యర్థి కూడాను చాలా స్ట్రాంగ్గా వ్యూహాలు రచిస్తూ ఉన్నారు.
డబ్బులు స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్ అంటే డబ్బులు ఒకటే, అదొకటే, ఇంకో ఇంకో అర్హత ఏముంది?
అదేవిధంగా ఎక్కువగా కూడాను ఖర్చులు కూడా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. దాన్ని ఏ విధంగా చూడొచ్చు
ఓన్లీ డబ్బు. స్ట్రాంగ్ అంటే డబ్బుల్లో, అంతేనా?
sir? One minute one minute sir. అసలు పశ్చిమంలో ఈసారి రెండోసారి గెలుపొందేందుకు ఎటువంటి వ్యూహాగానాలు ఉండబోతా ఉన్నాయి? గెలుపుకు సంబంధించినంత వరకు ఎటువంటి కార్యాచరణ?
ప్రభుత్వం మీద వ్యతిరేకతే, పూర్తి వ్యతిరేకత, మేము చేసిన అభివృద్ధి, ఈ రెండే అజెండా. ప్రభుత్వమే తీవ్ర వ్యతిరేకత ఉంది, మేము చేసిన గతంలో చేసిన అభివృద్ధి విశాఖ ప్రజలు డెఫినెట్గా యాక్సెప్ట్ చేస్తారు.
దీన్ని పూర్తిగా భిన్నంగా చూస్తూ ఉంది, ఎందుకంటే అభివృద్ధి చేయలేకపోతున్నారు.
అధికార పార్టీ ఇక్కడ అధికార పార్టీ విశాఖపట్నంలో ఏ అభివృద్ధి చేయలేదు. ప్రజలు పెన్షన్లు తీసేశారు, రోడ్లు తీశారు. ఈ రోజు కూడా ప్రజలకి ఏదైతే చెప్పాలో అది చెప్పలేకపోతున్నారు. ఇంకా భయపెట్టే లేకపోతే ప్రలోభ పెట్టే ఎన్నికల్లో రాణించాలని చూస్తున్నారు. కానీ ఏ ఎజెండా విశాఖ పైన ఒక క్లారిటీ లేదు, విశాఖని ఏ రకంగా అభివృద్ధి చేయలేదు. కాబట్టి వాళ్ళకి ఓటు అడిగే హక్కే లేదు, కేవలం డబ్బు పైనే ఆధారపడి ఉన్నారు.
పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు కూడాను వారు అనేది వన్ సైడే ఉండబోతా ఉంది. ఖచ్చితంగా ఈసారి ఎన్నికల్లో గెలిచి తీరుతా ఉంటూ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ రాజారావుతో భరత్, అక్షర శిల్పం, విశాఖ నుంచి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.